అందరికీ నమస్తే. వీకెండ్లో మా పాపని తీసుకొని నేను అక్కడ దూరంగా లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది చూసారా, అక్కడికి సైకిల్లో వెళ్తున్నాను. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా పాపతో పాటు సైకిల్లో ఇక్కడికి వచ్చాను, ఈ బిల్డింగ్ దగ్గరికి, సియోల్ సిటీలో. అక్కడికి కరెక్ట్గా తొమ్మిది పాయింట్ ఏడు కిలోమీటర్లు చూపిస్తుంది సైకిల్లో. ఈ సైకిల్ ట్రాక్లో వెళ్ళి కొద్దిగా డైవర్ట్ అయ్యి అక్కడికి వెళ్ళాలా. సూపర్ ర్యాపిడ్ ట్రైన్ అనేది ఇక్కడ మా ఇంటి పక్కనే సుసో అనే స్టేషన్ నుంచి స్టార్ట్ అవుతుంది. నేను నిలబడుకున్నాను కదా, ఇలా కింద లైన్ ఉందన్నమాట. యాభై రెండు కిలోమీటర్లు భూమి లోపల వెళ్ళి తర్వాత ఎక్కడో బయట లేస్తుంది. మరి పొడవునా ఇలా బ్రిడ్జ్లు వస్తాయి. ఎవరిని అలసిపోతే కూర్చోడానికి బెంచెస్ ఉంటాయి. ఎవరికైనా ఆకలి తినడానికి ఇలా చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి, బ్రిడ్జ్ కింద పెట్టుకో ఉంటారు. అలాగే సైకిల్ రిపేర్ చేసే షాప్ షాపులు కూడా ఉంటాయి. ఈరోజు లేదనమాట, ఎత్తేసినారు సాయంత్రము. పాపకి మధ్యలో వాష్రూమ్ వచ్చింది, అక్కడ పైన ఉంది, దానికి వెళ్ళాను. లోపల ఏసీ ఉంది, లోపల పోతే చల్లగా ఉంది. మధ్యలో మా పాపకి అరటిపండు ఇస్తున్నాను. ఇంకొక ఐదు కిలోమీటర్లు ఉంది వెళ్ళడానికి. ఫాస్ట్గా వెళ్ళడం లేదు, మధ్య మధ్యలో ఇలా బ్రిడ్జిల కింద ఆగి కొద్దిగా రెస్ట్ తీసుకొని వెళ్తున్నాను, ఎందుకంటే ఎండ కొంచెం ఎక్కువగా ఉంది. ఇప్పుడు మేము రెగ్యులర్గా పోయే దారిలో ఇటు కాకుండా టవర్ అక్కడ కనబడుతుంది కదా, ఇలా వెళ్ళి పైన వెళ్ళిపోయినామంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ డైవర్ట్ అయిపోతాను. పైకి వచ్చేసాను. ఈ సిటీలో ఎక్కడ చూసినా ఈ ఎలక్ట్రిక్ సైకిల్ అయితే కుప్పలు తెప్పలుగా ఉంటాయి ఎక్కడ చూసినా. ఇంకా సైక్లింగ్ ట్యాంక్లోంచి బయట వచ్చేసిన తర్వాత ఇక్కడ చెట్లు ఉన్నాయి, కొద్దిగా ఎండ పడదు. ఇంకా నేను ఇప్పుడు గరాక్ మార్కెట్ అనే ప్లేస్లో ఉన్నా. ఇది ఒక పెద్ద మార్కెట్ అనమాట, హోల్సేల్ మార్కెట్ ఇది సౌల్ సిటీలో. నేను దాని లోపల నుంచినే వెళ్తాను ఇప్పుడు. ఇక్కడ చూడండి మొత్తం లోపల మార్కెట్లో ఎలా ఉందో, మొత్తం హోల్సేల్గా అన్ని కూరగాయలు అన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఫిష్ ఫిష్ మార్కెట్ కూడా ఉంటుంది. చూడండి తెల్లగడ్డలు ఎన్ని వేసుకోబోతున్నారు. అక్కడ పైన వెజిటబుల్, స్ప్రింగ్ ఆనియన్, గార్లిక్ అని రాశారు చూసారా, అంటే వాటి సెక్షన్ అనమాట మొత్తం ఇది. ఇక్కడ నుండి హోల్సేల్గా మార్కెట్లోకి వేస్తూ ఉంటారు. లోపలంతా చూడండి గోడౌన్లో ఎంత ఉన్నాయో. ఇంక ఇక్కడ ఫిష్ సీ ఫుడ్ అని ఉంది కదా, ఇక్కడికి దేశం మొత్తం నుంచి ఇక్కడికి వస్తాయనుకుంటా పెద్ద పెద్ద ట్రక్కుల్లో. ఇక్కడ నుంచి మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేసేట్టుగా ఉన్నారు వీళ్ళు. లోపలికి వెళ్ళి చూసి వస్తాను ఎలా ఉంటుందో. నేను ఇంతకుముందు ఒకసారి వచ్చాను మా ఫ్రెండ్స్తో ఒకసారి ఇక్కడికి ఏదో కూరగాయలు కొనుక్కుందామని, తర్వాత రావడం ఇప్పుడే. చూడండి అక్కడ ఎర్రగడ్డలంతా మొత్తం పేర్చి పెట్టారు. అక్కడంతా ఒక పెద్ద గోడౌన్ ఉంది. ఇలాంటి చిన్న మిషన్లు అయితే కుప్పలు తెప్పలుగా ఉన్నాయి.
పైన నెంబర్లు ఉన్నాయి, అది వాళ్ళు ఎట్లా డివైడ్ చేసుకున్నారో తెలీదు. అక్కడ ట్రక్కులు చూడండి, మొత్తం ఓపెన్ చేశారు. ఈ పక్క ఆ పక్క మొత్తం ఓపెన్ అయిపోయింది. ఏమన్నా తెచ్చిన కూరగాయలన్నీ కూడాను నీట్గా అలా దించేస్తారు కిందకి. చాలా పెద్దగా ఉంది ఇది, ఇంత అంత కాదు. వెహికల్స్ ఇక్కడ సుమారుగా ఉన్నాయి. అన్లోడింగ్ కూడా చాలా ఉంది. సెక్షన్ సెక్షన్లుగా ఉంది అంతా మొత్తం. ఇక్కడ ఎర్రగడ్డలు చూడండి ఎంతెంత సైజు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్ధ కేజీ ఉన్నాయి. ఇవంతా రెస్టారెంట్స్లో వాడతారు వీటిని. అంతా ఇది హోల్సేల్ అనమాట మార్కెట్. బల్క్గా వస్తాయి, ఇక్కడ నుంచి సిటీలో మొత్తం డిస్ట్రిబ్యూట్ అవుతాయి. ఇది ఒక పాయింట్ అయినచ్చు, ఇలాంటి పాయింట్లు ఇంకా సిటీలో ఎక్కడైనా వేరే కూడా ఉండొచ్చు, చెప్పలేము. అక్కడ ఒక లారీ వస్తుంది చూడండి, లోపలంతా అరటి పండ్లు అన్నీ అవి. చూడండి ఎర్రగడ్డల గోడౌన్ ఎంత ఉందో, ఒక్కోటి అర్ధ కేజీ ఉంటాయేమో ఎర్రగడ్డ. మొత్తం ఇదే బల్క్గా ఉంది. ఇంకా పక్కంతా క్యాబేజ్. ఒక్కోటి ఒక సెక్షన్ అనమాట. ఇవి రకరకాలుగా ఉన్నాయి ఇక్కడ, చాలా పెద్దవి. ఇక్కడ నుంచి సిటీ మొత్తం డిస్ట్రిబ్యూట్ అయ్యేటిగా ఉన్నాయి. చూడండి మొత్తం క్యాబేజ్. ఇక్కడ చూపిస్తాను చూడండి ఎంత ఉన్నాయి ఒక గడ్డ, అర్ధ కేజీ కాదు ఇంకోటి ముక్కాలు కేజీ కూడా ఉన్నట్టున్నాయి ఒకటి. ఇంకా ఆ ట్రక్లో నుంచి అరటి పండ్లు మొత్తం తీయేస్తున్నారు చూడండి. మొత్తం మనుషులు మొయ్యరు, అంతా ఇవే. ఇలాంటి వాటిలోనే ఎక్కడ చూసినా మీకు ఫస్ట్లో చూపించింటాను ఇలాంటివి ఎన్ని ఉన్నాయో అలాంటివి. ఇంకా ఈ పక్క అంతా ఈ స్ప్రింగ్ ఆనియన్స్ చూడండి ఎంత బల్క్గా ఉన్నాయో చూడండి, ఎంత బల్క్గా ఉన్నాయో ఇక్కడ. వాటికంటే ముందు ఈ మిషన్లు చూడండి పనిచేసేటివి ఎన్ని ఉన్నాయో. ఒకరు కూడా భుజాన్ని ఎత్తుకొని పని చేయరు, మొత్తం వాటిలోనే చేస్తారు. ఈ పక్క మళ్ళీ క్యాబేజ్ ఉంది. ఇది నేను కొంచెమే చూపిస్తున్నాను, సైకిల్లో నాకు కొద్దిగానే కనపడింది. ఇంకా ఆ పక్క వేరే కూరగాయలు ఎంత ఉన్నాయో తెలీదు. ఇంకా ఇవి వచ్చిందను పెద్ద ముల్లంగి. ఆ బాక్సుల పైన బొమ్మ ఉంది చూడండి. నేను ఇంతకుముందు ఒకసారి ఈ మార్ట్కి షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు చూపించాను. సుమారుగా ఉంది ఇది, పెద్ద మార్కెట్, ఇది హోల్సేల్ మార్కెట్. నేను ఒక గేట్లో నుంచి మళ్ళీ బయట వచ్చేసాను. ఇప్పుడు ఆ టవర్ దగ్గరికి వెళ్తున్నాను, ఇలా మెయిన్ రోడ్ పక్కన. ఈ చెట్ల మధ్యలో నుంచి బిల్డింగ్ దగ్గరే ఉన్నట్టు ఉంటుంది, కానీ సుమారుగా ఉంటుంది డిస్టెన్స్ వెళ్తే. నేను ఈ పక్క అంతా ఎన్నోసార్లు తిరిగేశాను సైకిల్లో. ఇప్పుడు నేను ఆ సైక్లింగ్ ట్రాక్లో వచ్చి ఆ మార్కెట్లో నుంచి అలా అడ్డం దూరి మళ్ళీ ఇలా మెయిన్ రోడ్లోకి వచ్చాను. ఇక్కడ చూడండి తాత కూడా సైకిల్ తొక్కుని వెళ్తారు. ఈ పక్క అవ్వ కూడా ఉంది. ఇప్పుడు నేను రోడ్డు క్రాస్ అవ్వాలి అవతలకి. ఫైనల్గా అయితే మా పాపని ఈ బిల్డింగ్ దగ్గరికి అయితే పిలుచుకొని వచ్చేసాను సైకిల్లో.
ఇంకా అలా అలా కింద పెద్ద లేక్ ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను. మొత్తం భూమి లోపల అంతా షాపింగ్ మాల్స్ ఉంటాయి. మా పాపను ఈ లొట్టే వరల్డ్ టవర్ దగ్గరికి సైకిల్లో తీసుకొచ్చేసాను. ఇక్కడ లొట్టే అమ్యూజ్మెంట్ కూడా ఉంటుంది అనమాట. చూడండి అక్కడంతా అది చిన్న లేక్లో ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ పక్క పక్క ఈ బ్రిడ్జికి ఈ పక్క పక్క లేక్ ఉంటుంది. ఈ మొత్తం షాపింగ్ మాల్స్ భూమి లోపల కూడా చాలా ఎక్కువ ఉంటుంది. దీని కిందనే అక్వేరియం ఉంది, అండర్ గ్రౌండ్లో చాలా పెద్దది. నేను అలా ఇప్పుడు అవతలకి వెళ్తాను. ఇలా ఈ జంక్షన్ స్టేషన్కి వచ్చామంటే ఇలా పిల్లలకి పెద్దలకి అయితే ఎండాకాలం బాగా ఈవెంట్స్ అయితే ఉంటాయి, చాలా బాగుంటుంది. ఈ లొట్టే వరల్డ్ అనేది కూడా చాలా పెద్దది. అక్కడ ఉంది చూసారా అది. ఈ పెద్ద బిల్డింగ్ దగ్గర నుంచి ఆ హాన్ రివర్ అని చూపిస్తాను కదా నేను మీకు, అది జస్ట్ అక్కడే అక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ దాటితే హాన్ రివరే. లైట్ ఫెయిల్ అవ్వలేదు సాయంత్రము, లైట్ ఫెయిల్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది ఇక్కడ. ఇంకా మా పాపని ఈ బిల్డింగ్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పిలుచుకొచ్చాను. చూడండి ఎలా ఉందో. నేనైతే చాలాసార్లు చూపించాను. మా పాప నేను సైకిల్లో రావడం ఫస్ట్ టైము. ఇంక ఇక్కడ ఈ బిల్డింగ్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా ఉంటుంది. ఇక్కడ ఎన్ని మీటర్ల హైట్ ఉంటుంది, ఇది వరల్డ్లో ఫిఫ్త్ టాలెస్ట్ బిల్డింగ్ అని చెప్పి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఉంది. అయితే మూడోది, వరల్డ్లో అయితే ఐదోది. ఇంకా అది భూమి లోపలికి పోవడానికి ఎంట్రన్స్. అది కింద నేను నిలబడుకున్న ప్లేస్ కూడా మొత్తం షాపింగ్ మాల్స్. లోపల ఇవి అవి అని కాదు, ఏవైనా ఉంటాయి మొత్తం షాపింగ్కి, ఇవి అవి తిండి ఏవైనా కానీ. నేను లోపలికి ఎన్నోసార్లు వెళ్ళాను, వెళ్ళి వెళ్ళి బోర్ కొట్టేసింది నాకు. మా బాబుని ఊరికి అలా కొంతసేపు తీసుకెళ్తాను. శివన్య కమ్ here, Shivanya కర్రా. ఇలా బయట నుండి ఇలా లోపలికి వస్తానే లోపల మొత్తం షాపింగ్ మాల్సే. భూమి లోపల ఒక ఐదారు ఫ్లోర్లు కిందకు ఉంటుంది. కిందనే అండర్ గ్రౌండ్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ అంతా ప్రతి ఒక్క ఫ్లోర్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం క్లియర్గా ఉంటుంది. మనం మొత్తం సెర్చ్ చేసుకోవచ్చు ఏది కావాలనుకుంటే అది. చూడండి భూమి లోపల ఐదు ఫ్లోర్లు ఉంది. మళ్ళీ కింద ఈ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఇంకా బీ వన్ బీ టూ క్లియర్గా మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. మనం చెక్ చేసుకొని తిరగచ్చు తిరగాలనుకుంటే. ఇంకా లోపలికి వచ్చామా, బాగా చల్లగా ఉంది. ఇలా చూపించాను ఇంతకుముందు భూమి లోపలికి ఐదు ఫ్లోర్లు ఉంది, బీ ఫైవ్ అంతవరకు పోవచ్చు మనము. ఇంకా పైకి ఆ లొట్టే వరల్డ్ టవర్ అయితే నూట ఇరవై మూడు ఫ్లోర్లు ఉంటుంది. నేను మొన్న ఒకసారి ఇక్కడ యాక్వేరియం ఉంటుందని చెప్పాను కదా, యాక్వేరియం అనేది బీ వన్లో ఉంటుంది. ఈ యాక్వేరియం ఇక్కడ బీ వన్లో ఉంది. నేను ఎప్పుడన్నా ఒకసారి ప్లాన్ చేస్తాను వెళ్ళడానికి. ఇక్కడే ఉంది చూడండి లొట్టే వరల్డ్ యాక్వేరియం, చాలా పెద్దది, చాలా బాగుంటుంది కూడా. నేను ఒకసారి వెళ్ళాను సౌల్కి వచ్చినప్పుడు.
ఇక్కడ చిన్నపిల్లలు కూడా చాలామంది పోతారు, బాగా ఎగ్జైట్ అవుతారు అనమాట. మనం కూడా బాగుంటుంది, మనం కూడా వెళ్తే లోపల. ముప్పై ఐదు వేల కొరియన్ వాళ్ళు టికెట్ అయితే. టికెట్ మనము లోపలన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ సెల్ఫ్గా కూడా టికెట్ తీసుకోవచ్చు. ఇంకా మా పాప ఇక్కడ లోపల ఆడుకుంటుంది. లోపల తిరిగే అంతా ఉంటుంది, నాకు ఓపిక లేదు, సైకిల్ తొక్కుని వచ్చాను కదా. నేను ఇంక ఇక్కడ నుంచి బయలుదేరేస్తాను. పక్కన చిన్న లేక్ ఉంది కదా, అది ఒకసారి చూపించేసి అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను. ఇలా లేక్ ఉంటుంది, లేక్ పక్కన మొత్తం నడుచుకోవడానికి దారి ఉంటుంది. సుమారుగా ఒక కిలోమీటర్ పైనే ఉంటుంది, ఈ పక్క ఇంకా వెనక పక్క కూడాను. ఈ టవర్కి కిందనే నీళ్లు తప్పిపోతుంటే మా పాపకు జ్యూస్ తీయించాను, నేను నీళ్ళు తీసుకున్నాను. లోపల కొంతసేపు కూర్చున్నా, ఏసీ ఉంది. టైం ఇప్పుడు ఏడు పది అవుతుంది రాత్రి, సాయంత్రం. ఇంకా వెలుగు చూడండి ఎంత ఉందో బయట. మళ్ళీ సైక్లింగ్ రిటర్న్ స్టార్ట్ చేశాను, కానీ వర్షం వచ్చేట్టుగా ఉంది. నెక్స్ట్ సబ్వేలో సైకిల్ ఎక్కడన్నా పెట్టేసిందను, నేను డైరెక్ట్గా బస్సుకి వెళ్ళిపోతాను. డైరెక్ట్ రోడ్ అనమాట బస్సు ఇంటి దగ్గరికి. మహా అంటే ఒక రెండు నిమిషాలు పడుతుంది. సైకిల్ని ఎక్కడన్నా పార్క్ చేయాలా తడవకుండా ఉండే చోట. చూడండి నల్ల మబ్బులు స్టార్ట్ అయినాయి సాయంత్రము. ఇంకా సైకిల్ని ఇక్కడ పెట్టేశాను. ముందర పోయే కొద్దీ బాగా నల్ల మబ్బులు ఉన్నాయి. ఇంకా సబ్వే స్టేషన్ కూడా ఉంది చూడండి. సబ్వేలో కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు, లేదంటే బస్సు ఉంది, బస్ స్టాప్ ఉంది. బస్సు అయితే కరెక్ట్గా ఇంటి ముందర ఆగుతుంది. సబ్వే అయినా కూడా ఇంటికి దగ్గరే. ఏదో ఒకటి చూస్తాను, జస్ట్ దగ్గరే అనమాట ఇక్కడ నుండి. నేను ఇంకా సబ్వేలోకి వెళ్తున్నాను. గరాక్ మార్కెట్ అనే ప్లేస్లో సబ్వేకి వెళ్తున్నా. దా సబ్వేకి వెళ్ళిపోదాం రా, సబ్వేలో పోదాం రా ఇంటికి. నేను అప్పుడు లోపల సబ్ ఈ గరాక్ మార్కెట్ చూపించాను కదా, అక్కడే సైకిల్ అక్కడ పెట్టేశాను. సబ్వేలో కూడా సైకిల్ తీసుకెళ్ళిపోవచ్చు, కానీ మా పాప ఉంది కదా, లేకపోతే తీసుకెళ్ళిపోయామని. చాలాసార్లు వీకెండ్లో సైకిల్ కూడా తీసుకెళ్ళిపోయాను, కానీ మా పాపను కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళాలా, అది కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ప్రాబ్లం కాదు, ఉండదు, ఏమైనా బ్యాలెన్స్ మిస్ అయితే కష్టం అనమాట. మనం లిఫ్ట్లో కిందకి దిగాల్సి వస్తుంది. ఇంకా సబ్వే లోపలికి భూమి లోపల దిగితే ఈ విధంగా ఉంటుంది. మా బాబుకి మళ్ళీ రెస్ట్ రూమ్ పోవాలంట. ఇక్కడ ముప్పై ఐదు మీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చిన్నపిల్లలకి కూడా సపరేట్గా ఉంటాయి. చూడండి అక్కడ నర్సింగ్ రూమ్ అని ఉంది కదా, ఏమైనా చిన్నపిల్లలకి పాలు తాపేదానికి, ఏదైనా డైపర్ చేంజ్ చేయడానికి అలా సపరేట్గా ఉంటాయి. ఇక్కడ రెస్ట్ రూమ్ ఉంది. ఇంకా సబ్వే ట్రైన్ వస్తుంది, జస్ట్ ఒక పది నిమిషాలు అంతే ఇంటికి వెళ్ళడానికి. ఒక ట్రాన్స్ఫర్ అవ్వాలా, మళ్ళీ రేపు బస్సుకు కానీ సబ్వే కానీ వచ్చి సైకిల్ని తీసుకెళ్తాను. ఇప్పుడు ఎక్కిన ప్లేస్ నుంచి ఒక మూడు స్టాప్లు, మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతే ట్రాన్స్ఫర్ దగ్గర నుంచి రెండు స్టాప్లు అనమాట ఇంటికి.
ట్రాన్స్ఫర్ కిందనే ఉంటుంది, అక్కడ దిగుతున్నారు కదా అది, అక్కడి నుంచి రెండు స్టాపులు. కిందన ఏదో ట్రైన్ వచ్చింది, మా పక్క ట్రైన్ ఏమో చూడాలా పైన. ఎస్, నెక్స్ట్ స్టాప్ వచ్చింది మా యూనివర్సిటీ, గచాన్ యూనివర్సిటీ. ట్రైన్ అక్కడ ఆగుతుంది, అక్కడ వరకు పరిగెత్తాలా. ఇంక వచ్చేసాను, ఇంక రెండు స్టాపుల్లో మా ఇంటి దిగేస్తాను. ఇంకా మా ఇంటి దగ్గర ఉండే సబ్వే స్టాప్కి అయితే వచ్చేసాను. ఇంక ఇలా ఇంటి దగ్గరికి ఎలివేటర్లో పైకి వెళ్తున్నాము. బయట వర్షం పడుతుందో లేదో చూడాలా. ఇంటి దగ్గరికి వచ్చేసాను, చూద్దాము. బయట వర్షం పడుతా ఉంటే నేను సబ్వేలో రావడం మంచిది నైట్. వర్షం వర్షం పడుతూ ఉంది చూడండి. నేను సైకిల్లో వచ్చింటే మధ్యలో ఎక్కడో తడిసిపోయిండేవాడిని, గొడుగు కూడా తీసుకుపోలేదు. ఇంకా వర్షం పడుతుంటే సైకిల్ని సబ్వే దగ్గర పెట్టి వెళ్ళిపోయినాను కదా, మళ్ళీ మరుసటి రోజు సబ్వేలోనే వచ్చి సైకిల్ తీసుకుపోదామని వెళ్తున్నాను. చూద్దాం నా సైకిల్ ఎక్కడ ఉంటుందో ఉండదో. సబ్వే నుంచి బయట వస్తున్నా, సైకిల్ని అక్కడ పార్క్ చేశాను. మీకు కనబడుతుందా? ఆడ చూడండి. ఇప్పుడు నేను సైకిల్లో మళ్ళీ వెళ్ళాలి ఇంటికి. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలా. ఇంకా సైకిల్ తీసుకొని డైరెక్ట్గా మా యూనివర్సిటీకి వెళ్ళిపోతున్నాను.